ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. కోరిన వారికి కొంగు బంగారం, కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి స్వయంగా వెలిసిన పుణ్యక్షేత్రం తిరుమల తిరుపతి. సాక్షాత్తు కలియుగ వైకుంఠంగా పిలువబడుతున్న తిరుమల తిరుపతి యొక్క విశేషాలను సమగ్రంగా మరియు సవివరంగా తెలుసుకునేందుకు చేసే ప్రయత్నమే ఇది. తిరుమల తెలుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లాలో తిరుపతి పట్టణానికి ఆనుకుని ఉన్న కొండలపై గల అత్యంత మహిమాన్వితమైన పుణ్యక్షేత్రం. కలియుగంలో కలి ప్రభావం వలన కష్టాలు పడుతున్న మానవాళిని రక్షించడానికి భగవంతుడు ఇక్కడ స్వయంగా వెలిశాడని నమ్ముతారు. అందువల్ల ఈ ప్రదేశాన్ని కలియుగ వైకుంఠమని కూడా అంటారు. ఇక్కడ ఉన్న భగవంతుడిని కలియుగ ప్రత్యక్ష దైవమని పిలుస్తారు. ప్రపంచంలోనే అత్యంత సంపన్నమైన తిరుమల ఆలయాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం అనగా టీటీడీ నిర్వహిస్తుంది. తిరుమల కొండలు శేషాచలం కొండలు పరిధిలో భాగం. కొండలు సముద్ర మట్టానికి ఎనిమిది వందల యాభై మూడు మీటర్ల ఎత్తులో ఉంటాయి. ఈ కొండల శ్రేణిలోని ఏడు శిఖరాలు ఆదిశేషుని యొక్క ఏడు తలలను సూచిస్తాయి. స్వామివారి ఈ ఆలయం పవిత్ర జలాశయమైన శ్రీ స్వామి పుష్కరిణి దక్షిణ ఒడ్డున ఏడవ శిఖరం వెంకటాద్రిపై కొలువై ఉన్నది. అందుకే స్వామిని ఏడుకొండలవాడ అని కూడా పిలుస్తారు. ఈ ఆలయం ద్రావిడ శైలిలో శాలివాహన శకం మూడు వందల్లో ప్రారంభమైందని నమ్ముతారు. తిరుమల తిరుపతిలో ఉన్న మొదటి ఆలయాన్ని మరియు గాలిగోపురం ప్రాకారాన్ని తమిళ పాలకుడైన తొండమాన్ చక్రవర్తి శాలివాహన శకం ఎనిమిదవ శతాబ్దంలో నిర్మించాడని చెబుతారు. గర్భగుడిని ఆనంద నిలయమని అంటారు. ప్రధాన దేవుడు వెంకటేశ్వర స్వామి విగ్రహం గర్భగుడిలో తూర్పుముఖంగా నిలబడి ఉన్న భంగిమలో ఉంటుంది. ఈ ఆలయంలో వైఖానస ఆగమ ఆరాధన సాంప్రదాయాన్ని అనుసరిస్తారు. ఇది ఎనిమిది విష్ణు స్వయంభూ క్షేత్రాలలో ఒకటి. పల్లవులు, చోళులు, పాండ్యరాజులు మరియు విజయనగర రాజులు స్వామివారికి విలువైన కానుకలను సమర్పించినట్లుగా మనకి శిలాశాసనాల ద్వారా తెలుస్తున్నది. విజయనగర రాజుల కాలంలో దేవాలయం ప్రాముఖ్యత పెరిగి ఆలయ విస్తరణ కూడా జరిగినట్లు మనకి శిలాశాసనాల ద్వారా తెలియవస్తుంది. ప్రతిరోజు యాభై వేల నుండి లక్ష మంది యాత్రికులు సందర్శించే ఈ ఆలయం ప్రపంచంలోని అత్యంత ధనిక ఆలయం. పదిహేను వందల ఏళ్లకు పైగా చరిత్ర ఉన్న శ్రీ తిరుమల తిరుపతి దేవస్థానం మొట్టమొదటగా ఎలా ప్రారంభమైందో తెలుసుకుందాం. శ్రీ వెంకటాచల మహాత్మును అనుసరించి వైఖానస అర్చకుడైన గోపీనాథ దీక్షితుల వారు శ్రీవారి మూర్తిని స్వామి పుష్కరిణి చెంత చింత చెట్టు క్రింది చీమల పుట్టలో కనుగొని శ్రీవారి మూర్తిని ప్రస్తుతం ఉన్న ప్రదేశంలో ప్రతిష్ఠించి అర్చించినట్లుగా పురాణాలు వివరిస్తున్నాయి. అప్పటి నుండి గోపీనాథ దీక్షితుల వారి వంశీయులే పరంపరగా స్వామివారి పూజా కైంకర్యాల నిర్వహణ చేస్తున్నారు.
స్థల పురాణాలలో మొదటగా చెప్పుకునే కథ, ద్వాపరయుగంలో శ్రీ మహావిష్ణువు దర్శనార్థం వాయుదేవుడు వైకుంఠానికి వస్తే ఆదిశేషువు వాయుదేవుణ్ణి అడ్డగిస్తాడు. మహావిష్ణువు మహాలక్ష్మితో పాటు శయనించి ఉన్నాడని చెప్తాడు. అడ్డగించిన ఆదిశేషుకి వాయుదేవుడికి పెద్ద యుద్ధం జరుగుతుంది. అప్పుడు శ్రీ మహావిష్ణువు అక్కడికి వస్తే ఇద్దరూ వాళ్ళ వాళ్ళ గొప్పతనం చెప్పుకుంటూ ఉంటారు. మహావిష్ణువు వారికి పరీక్షగా మేరు పర్వతం ఉత్తర భాగంలో ఉన్న ఆనంద పర్వతాన్ని ఆదిశేషుడు చుట్టుకుని ఉంటాడని, ఆ పర్వతాన్ని వాయుదేవుడు కదిలించాలని చెప్తాడు. ఈ పరీక్ష జరుగుతున్నంతసేపు బ్రహ్మాండంలో అల్లకల్లోలం నెలకొంటుంది. బ్రహ్మ ఇంద్రాది దేవతల కోరిక మేరకు ఆదిశేషువు ఆనంద పర్వతం మీద తన పట్టు సడలించి పరీక్ష నుండి వైదొలుగుతాడు. కానీ ఇదే అదునుగా భావించిన వాయువు తన ప్రభావం చేత ఆనంద పర్వతాన్ని కదిలిస్తాడు. ఆ ఆనంద పర్వతం కాస్త వెళ్ళి స్వర్ణముఖి నది ఒడ్డున పడుతుంది. ఇది తెలుసుకుని ఆదిశేషువు మిక్కిలి దుఃఖిస్తాడు. అది గ్రహించిన బ్రహ్మ ఆదిశేషువుని నువ్వు వెంకటాద్రితో విలీనం అవ్వు, అక్కడ శ్రీ మహావిష్ణువు వెలుస్తాడని చెప్తాడు. ఈ విధంగా ఆదిశేషువు వెంకటాద్రి పర్వతంలో విలీనం అయిన తరువాత ఆదిశేషువు యొక్క పడగ భాగంలో శ్రీ మహావిష్ణువు వెంకటేశ్వర స్వామిగా వెలిశారు. మధ్య భాగంలో అహోబిలంలోని శ్రీ నారసింహమూర్తిగా, తోక భాగంలో శ్రీశైల మల్లికార్జున స్వామిగా వెలిశారు. పురాణాల ప్రకారం తిరుమల ఆదివరాహ క్షేత్రంగా భావించబడుతుంది. హిరణ్యాక్షుని చంపిన తర్వాత వరాహుడు ఈ కొండపై నివసించసాగాడు. అందుకే మనం తిరుమల దర్శించినప్పుడు మొదటగా దర్శించుకోవలసిన క్షేత్రం వరాహ క్షేత్రం. స్థల పురాణాలలో అత్యంత ప్రాచుర్యమైన మరో కథ కూడా ఉంది. ఇది వెంకటాచల మహాత్మ్యం నుండి గ్రహించబడినది. కలియుగ కాలంలో త్రిమూర్తులలో ఎవరు గొప్ప దేవుడో తెలుసుకునేందుకు ఋషులకు యజ్ఞం చేయమని నారదుడు సలహా ఇస్తాడు. వారు భృగు మహర్షిని త్రిమూర్తుల దగ్గరకు తమ ప్రతినిధిగా పంపుతారు. అహం ప్రాతినిధ్యంగా పాదంలో అదనపు కన్ను ఉన్న భృగువు బ్రహ్మ శివుడిని సందర్శించగా వారు ఋషిని గుర్తించలేదు. చివరకు అతను విష్ణువును సందర్శించినప్పుడు విష్ణువు కూడా భృగుని గమనించనట్లుగా వ్యవహరించాడు. కోపంతో ఊగిపోతున్న భృగు విష్ణు ఛాతీపై తంతాడు. దానికి విష్ణు క్షమాపణ చెప్పి ఋషి పాదాలను ఒత్తే వంకతో పాదంలో ఉన్న అదనపు కన్నును చిదిమేస్తాడు. విష్ణుమూర్తి ఛాతీలో నివసించే లక్ష్మి భృగు చేసిన పనిని అవమానంగా భావించి వైకుంఠాన్ని వదిలి భూమిపై ఉన్న కొల్లాపూరుకి వెళుతుంది. కొల్లాపూరులో ఉన్న సమయంలో లక్ష్మీ కొల్హాసుర అనే రాక్షసుడిని ఓడించి సంహరిస్తుంది. ఈమెను ప్రేమపూర్వకంగా అంబాబాయి అని కూడా అంటారు. ఈమె ఇక్కడ కొల్హాపూర్లో శ్రీ మహాలక్ష్మీదేవిగా పూజలు అందుకుంటూ ఉన్నది.
లక్ష్మీదేవి లేని వైకుంఠంలో తాను కూడా ఉండలేనని భావించిన విష్ణువు శ్రీనివాసుడిగా మానవ రూపాన్ని పొంది లక్ష్మిని వెతుక్కుంటూ తిరుమల కొండలకు వస్తాడు. అక్కడ ఒక బిలంలో చేరి ధ్యానం చేయడం ప్రారంభిస్తాడు. శ్రీనివాసుని పరిస్థితి తెలుసుకున్న లక్ష్మీదేవి శివుని, బ్రహ్మను ప్రార్థిస్తుంది. అప్పుడు శివుడు, బ్రహ్మ ఆవుదూడగా మారి చోళరాజు చెంతకు చేరతారు. వాటిని మేత కోసం తీసుకెళ్ళినప్పుడు ప్రతిరోజు ఆ బిలం దగ్గరికి వెళ్ళి ఆవు శ్రీనివాసునికి పాలు పోస్తూ ఉండేది. ఒకరోజు ఆవుల కాపరి దీన్ని చూసి కర్రతో కొట్టడానికి ప్రయత్నించగా శ్రీనివాసుని తలకు తగిలి గాయమవుతుంది. ఆగ్రహించిన శ్రీనివాసుడు సేవకుల అపరాధం రాజులు భరించాలి కాబట్టి చోళరాజుని రాక్షసుడిగా మారమని శపిస్తాడు. రాజు శాప విమోచనం కోసం ప్రార్థించినప్పుడు నువ్వు ఆకాశరాజుగా జన్మించి తన కుమార్తె అయిన పద్మావతిని శ్రీనివాస రూపంలో ఉన్న విష్ణువుకి వివాహం చేయగలవని చెప్తాడు. శ్రీనివాసుడు అక్కడి నుండి నేరుగా వకులాదేవి ఆశ్రమానికి వెళ్తాడు. ఆ వకులాదేవి మరెవరో కాదు, పూర్వజన్మలో యశోద. ఇలా వెళుతున్న క్రమంలో నీలా అనే గంధర్వ యువరాణి శ్రీనివాసుని చూస్తుంది. తన తలపై గాయమై ఉండి జుట్టుపోయి ఏర్పడిన మచ్చను గమనిస్తుంది. భక్తిపూర్వకంగా ఆమె తన జుట్టును కత్తిరించి మచ్చ ఉన్న ప్రదేశంలో శ్రీనివాసుడి తలపై అద్భుతంగా జతచేస్తుంది. శ్రీనివాసుడు ఆమె భక్తికి చెలించి కృతజ్ఞతలు తెలుపుతూ ఆమెను దేవతగా మార్చి తన భక్తులు జుట్టు కత్తిరించుకుని దానం చేస్తారని దానిని స్వీకరించమని ఆమెను ఆశీర్వదిస్తాడు. తరువాత శ్రీనివాసుడు వకులాదేవి ఆశ్రమానికి చేరుకుంటాడు. వకులాదేవి పూర్వజన్మలో యశోద. ఆవిడ కృష్ణుడి వివాహాన్ని చూడలేనందున ఈ జన్మలో అయినా చూడాలని వేడుకోగా శ్రీకృష్ణుడు ఆవిడకి వకులాదేవిగా జన్మించినప్పుడు నేను శ్రీనివాసుడిగా రాగలనని, అప్పుడు తన వివాహాన్ని చూడవచ్చని చెబుతాడు. శ్రీనివాసుడు ఆశ్రమానికి చేరుకుని ఆమెను అమ్మ అని పిలువగా వకులాదేవి శ్రీనివాసుని దత్తత తీసుకుంటుంది. మరోవైపు శ్రీనివాసుడి చేత శపించబడిన చోళరాజు ఆకాశరాజుగా పునర్జన్మ తీసుకుని సంతానం కోసం యజ్ఞం చేస్తూ ఉంటాడు. అప్పుడు బంగారు కమలంలో ఒక ఆడపిల్ల పుడుతుంది. ఆమెను పద్మావతిగా పెంచుతాడు. ఈమె సాక్షాత్తు లక్ష్మీ రూపమే. పద్మావతి చదువుకుని చాలా అందమైన యువరాణిగా ఎదుగుతుంది. ఒకరోజు శ్రీనివాసుడు వేటలో ఉంటాడు. అప్పుడు ఆ పక్కనే పద్మావతీదేవి కూడా తన స్నేహితురాలతో ఆడుకుంటూ ఉంటుంది. అకస్మాత్తుగా ఒక ఏనుగు యువరాణిని వెంబడించగా పద్మావతీదేవి పరిగెత్తుకుంటూ వెళ్ళి రక్షణ కోసం శ్రీనివాసుడి చేతుల్లో పడుతుంది. ఆ ఏనుగు మరెవరో కాదు, గణేశుడే. పద్మావతి, ఆమె స్నేహితురాళ్ళు, శ్రీనివాసుడు పరస్పర వివరాలు తెలుసుకుంటారు. శ్రీనివాసుడు పద్మావతితో ప్రేమలో పడి పద్మావతిని వివాహం చేసుకుంటానని చెబుతాడు. కానీ పద్మావతి స్నేహితురాళ్ళంతా శ్రీనివాసుని అక్కడి నుంచి వెళ్ళగొడతారు.
శ్రీనివాసుడు నేరుగా వకులాదేవి వద్దకు వెళ్ళి తన పరిస్థితి చెప్పగా తాను ఆకాశరాజుతో మాట్లాడి తన వివాహం నిశ్చయం చేస్తానని మాట ఇస్తుంది. అప్పుడు ఆకాశరాజు ఈ వివాహాన్ని తిరస్కరిస్తాడేమోనని భయపడి శ్రీనివాసుడు సోది చెప్పే మహిళ రూపంలో రాజభవనానికి వెళ్ళి పద్మావతి భవిష్యత్తు గురించి చెబుతూ శ్రీనివాస రూపంలో ఉన్న విష్ణువుని పద్మావతి వివాహమాడగలదని చెబుతాడు. వకులాదేవి అనే మహిళ త్వరలో ఈ వివాహం గురించి మాట్లాడటానికి వస్తుందని చెబుతాడు. వకులాదేవి తన కొడుకు శ్రీనివాసుని పద్మావతితో వివాహం చేయమని కోరినప్పుడు ఆకాశరాజు అంగీకరిస్తాడు. రాజకుమార్తె అయిన పద్మావతికి పెళ్లికి సిద్ధమవడానికి సకల ధనరాశులు కూడా ఉన్నాయి. కానీ శ్రీనివాసుడు తన తల్లి పేదవారైనందున వారికి ఏమీ కూడా లేదు. అప్పుడు వారు కుబేరుణ్ణి ప్రార్థిస్తారు. కుబేరుడు శ్రీనివాసునికి డబ్బు, నగలు మొదలైన వాటిని అప్పుగా ఇస్తాడు. శ్రీనివాసుడు తన భక్తులు ఇచ్చే డబ్బుతో అప్పు తీరుస్తానని మాట ఇస్తాడు. ఆకాశరాజు యొక్క రాజభవనంలో చాలా వైభవంగా వివాహం చేసుకున్న తరువాత వారు తిరుమల కొండకు వస్తారు. శ్రీనివాసుడు పద్మావతి తిరుమలలో చాలా సంవత్సరాలు నివసించి తిరిగి వైకుంఠానికి వెళతారు. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఛాతీ ఒక భాగంలో లక్ష్మీదేవి అయిన పద్మావతి, మరొక భాగంలో లక్ష్మీదేవి మరొక అవతారమైన భూదేవి ఉంటారు. కానీ ఈ పురాణాన్ని కొంతమంది విభేదిస్తారు. పద్మావతి లక్ష్మీదేవి కాదని, ఆమె వేదవతి అవతారమని వారు నమ్ముతారు. ఇలా శ్రీనివాసుడి వివాహం జరిగిన తర్వాత కొంతకాలానికి లక్ష్మీదేవి తిరుమల కొండలకు చేరుకుంటుంది. పద్మావతి మరియు లక్ష్మీదేవులు ఎదురైనప్పుడు ఆ స్వామి శిలగా మారిపోతారు. అప్పుడు శివుడు మరియు బ్రహ్మ అక్కడ ప్రత్యక్షమై లోక కళ్యాణార్థమై కలియుగంలో ప్రజలను రక్షించడానికి స్వామి ఈ విధంగా అక్కడ వెలిసారని విన్నవిస్తారు. అప్పుడు లక్ష్మీదేవి, పద్మావతీదేవి కూడా తాము కూడా తమ స్వామితోనే ఉంటామని అక్కడే రాతిశిలలుగా మారిపోతారు. ఈ విధంగా వారిరువురు కూడా స్వామివారి వక్షస్థలంపై చెరొక వైపు ఉంటారు. ఓం నమో వెంకటేశాయ, ఓం నమో తిరుమలేశాయ. స్వామివారిని మరొక మారు తలుచుకుంటూ ఇక సెలవు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching.